ఇంతసేపు చుక్కలు పడుతున్నాయి. ఇగో ఈవిడ మాట్లాడగానే ఆగిపోయింది, మాట్లాడగానే ఆగిపోయింది. వరుణుడు భయపడ్డాడు. సో అట్టాగా వేదిక మీద ఉన్న తమ్ముడు MP and his young chap, నేను టీవీలో చూశాను తప్ప వేదిక మీద మాట్లాడటం చూడలే. చిన్నోడైనా కూడా చాలా గొప్పగా ఒక ఛాలెంజ్ చేయడం అనేది మామూలు విషయం కాదు. మంచి లైఫ్ ఉంది తమ్ముడు, ఆల్ the best. అలాగే వేదిక మీద ఉన్న మా నాయకులందరికీ thank you, thank you so much. అలాగే మీ అందరికీ ఇంత అద్భుత అవకాశం కల్పించిన వినుకొండ ప్రజలకి thank you so much. Adimulapu Suresh గారు, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఇక్కడ వేదిక మీద ఉన్నారు. ఇక పేరు నాగార్జున గారు, thank you అన్న. అంటే మేము అప్పుడప్పుడు కలుస్తుంటాం, ఒకేసారి ఇంతమందిని చూడగానే కొద్దిగా టెన్షన్ వచ్చింది, దాంతోడు పైనుంచి చుక్కలు పడుతున్నాయి. తొందరగా మాట్లాడితే బాగుంటుంది, ఎందుకంటే మా మాటల కోసం మీరందరూ ఇక్కడ ఉన్నారు. So thank you, thank you so much. And అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Thank you.